ప్రపంచంలో గల అత్యంత పిచ్చివాడు ఈశ్వరుడు.
పిచ్చివాడు. దేవుణ్ణి పిచ్చివాడు అంటామా గురుగారు? ఎందుకు?
పరమ పిచ్చివాడు ఈశ్వరుడు.
ఎందుకట్లా?
ఎందువల్లనంటే మన భార్యా పిల్లల కోసం మనం 100 మందిని హింసిస్తాం.
అవును.
మన భార్యా పిల్లలకి ఎవరికైనా ఇబ్బంది వస్తే నీ నుంచి ఏదైనా నాకు ఇవ్వు, వాళ్ళకి ఏదైనా ఇస్తానని చెప్పి మనం ఏమైనా చేస్తామా? మన భార్యా పిల్లలు బాగుండాలని చెప్పి మందిని చెడగొడతాం, మందిని ఎత్తిమించే పెడతాం, ఎంతైనా కాళ్ళకేసి తొక్కుతాం.
హ్మ్.
కానీ మన భార్యా పిల్లల్ని ఇబ్బంది పెట్టి ఎవరినేం చేయంగా, ఇబ్బంది పెడతట్టుగా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆయన పిచ్చివాడు కాకపోతే ఇంతమంది అభిషేకాలు చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు అని చెప్పి భార్యని, పిల్లల్ని, సంసారాన్ని వదిలేసుకొని కైలాసంలో శ్మశానంలో కూర్చోలేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఆయన పిచ్చివాడు కాదా చెప్పండి?
ఆయన కర్తవ్యం ఆయన నిర్వర్తిస్తున్నాడు కదా గురుగారు.
ఆయన కర్తవ్యం ఏందమ్మా అంటే పిల్లల్ని వదిలేయడం కర్తవ్యమా?
భగవంత్
పిల్లల్ని దూరంగా చేసుకోవడం కర్తవ్యమా?
హ్మ్.
శ్మశానంలో కూర్చోవడం కర్తవ్యమా?
హ్మ్.
మీరందరూ ఆయన్ని పూజిస్తున్నారు. ఎందుకు పూజిస్తున్నారు? అందరికీ క్షేమం కలగాలని చెప్పి, అందరికీ క్షేమం కలగాలని చెప్పి వీళ్ళందరూ నా దగ్గరకు వచ్చి ఆరాధిస్తున్నారు. వీళ్ళందరికీ నేను మంచి యోగాన్ని ఇవ్వాలి. నా భార్యా పిల్లలతో కూర్చుని నేను పేపర్ చూస్తా, టీవీ చూస్తా, మాట్లాడుకుంటూ కూర్చున్నా సరదాగా నాకైనా పకోడీలు చేసి పెడితే తిని పెడతానంటే అవ్వదు ఇదంతా అని చెప్పి చల్లటి వెండి కొండలు, మంచు కొండలు, చక్కటి కుటుంబం, ఆ కుటుంబాన్ని మొత్తం అక్కడ వదిలేసేసి శవాల మధ్యలో చితిమంటలు కాలుతుంటే చితిమంటల మధ్యలో వచ్చి ఆయన నాట్యం ఆడుతూ ఉంటాడు.
హ్మ్.
మరి పిచ్చివాడు కదమ్మా పాపం. ఆయన కట్టుకోవడానికి బట్టలు కూడా ఉండవు ఆయనకి. పులి చర్మాలు, జంక చర్మాలు, మేక ఇవే కట్టుకుంటాడు ఆయన. మరి అమ్మవారు చక్కటి వస్త్రాలంకరణ చేసుకుంటూ ఉంటుంది. మరి ఆయనకి ఏముందమ్మా పాపం? ఏం లేదు. అంతకన్నా పిచ్చివాడు ఎవరైనా ఉంటారా? నా కుటుంబం ఏమైనా పర్లేదు, నన్ను నమ్ముకున్న వాళ్ళందరూ బాగుండాలనుకున్నాడు పిచ్చివాడే కదా మరి.
అంటే సమాజ బాగు కోసం.
అంటే కరెక్ట్ సమాజం బాగు కోసం చెప్పి భార్య పిల్లలు వదిలేసి మనం ఏమైనా చేస్తామా
అప్పుడు వాళ్ళకి మనకు తేడా లేదు కదా గురుగారు. మనం మానవులము, వాళ్ళు దేవుళ్ళు కదా.
అమ్మా? ఆహా, అంటే మిమ్మల్ని ఉద్ధరించడం కోసం ఆయన ఉన్నాడా అసలు?
హ్మ్. హ్మ్.
మీరు మీకు కష్టం వచ్చి ఆయనకి స్మరిస్తున్నారు. ఆయనకి ఏ కష్టము లేదు.
హ్మ్.
కానీ కష్టాలను మొత్తం తెచ్చుకొని కుటుంబాన్ని దూరం పెట్టి ఆ కష్టపడతాను మిమ్మల్ని మీకోసం ఆలోచిస్తున్నాడు.
హ్మ్.
మీరు మీ కష్టాల నుంచి బయటపడాలని చెప్పి ఆయన్ని ఆరాధిస్తున్నారు. ఆయన మిమ్మల్ని అందరినీ సుఖపెట్టాలని చెప్పి కష్టపడుతున్నాడు. ఏంటమ్మా తప్పు కదండి. అయితే ఆ భస్మార్చన చేస్తున్నప్పుడు ఆయన చక్కగా అందులో నాట్యం ఆడతాడు. భస్మార్చన అనంతరం భస్మాన్ని తీసి పక్కన పెట్టి పెరుగన్నం, పిల్లలకి మనం ఎలా అయితే గోరుముద్దలు చక్కగా తినిపిస్తామో ఆ రకంగా పెరుగు మొత్తం ఆ శివలింగానికి అద్దాలి.
హ్మ్. హ్మ్.
అద్దినప్పుడు ఆయన అనుకుంటాడమ్మా, నా భార్యా పిల్లల్ని కైలాసంలో వదిలేసి నేను శ్మశానంలోకి వచ్చి ఆ చితిమంటల మధ్యన అవి మంట విపరీతంగా వస్తుంది. ఆ మధ్యలో నిలబడి పైనుంచి వాళ్ళు భస్మాభిషేకం చేస్తుంటే ఆ భస్మం నా మీద పడుతూ ఉంటే నాట్యం ఆడుతున్నాను. ఆ నాట్యానికి ముగ్ధులయ్యి భూతగణాలన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇంతటి వేడి శరీరానికి తగులుతుంటే ఎవరు ఆ మహాతల్లి నా బిడ్డ పెరుగన్నంతో అర్చన చేశారు, నా తాపం అంటే వేడి, ఆ తాపం నుంచి నన్ను బయటపడేశారు ఎవరు అని చెప్పి చూస్తాడు భగవంతుడు. ఇప్పుడు నేను అని చెప్పాల్సిన అవసరం లేదుగా, ఎవరు చేస్తున్నారు ఆయన చూసినప్పుడు తెలుస్తుందిగా. నాకు ఈ తాపాన్ని చల్లార్చినటువంటి బిడ్డ ఎవరు? అందరికీ ఆయన తల్లిదండ్రులు కదా, వాళ్ళే కదా. ఆ బిడ్డ ఎవరని చూసి ఇక జన్మాంతం వాళ్ళ కుటుంబంలో తాపం అనేటువంటి రావద్దని చెప్తాడు, అనుగ్రహిస్తాడమ్మా ఆయన. మరి నువ్వు వేసిన అంత పెరుగు అన్నానికి ఆయన అంత సంతోషపడ్డాడంటే ఎవరిస్తారమ్మా ఇవాళ అనుగ్రహం కావాలంటే? ఆ సోమవారం అనేటువంటిది నిజంగానే మన యొక్క పాపాలని ప్రక్షాళన చేసి మన కుటుంబాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళటానికి మూలంగా ఆర్ద్రయా రుద్ర ప్రథమానయేతి, ఆర్ద్ర నక్షత్రంలో సోమవారం కలిసి రావటం మనకు జన్మ జన్మలుగా అనుభవించేటువంటి దోషాల్ని సంపూర్ణంగా నిర్వీర్యం చేయడానికే పరమేశ్వరుడు వచ్చాడు మన ముందుకి. కాబట్టి ఎన్ని పనులున్నా పక్కన పెట్టుకొని ఏదన్నా ఒక గంట సమయం తీసుకొని భస్మాభిషేకం, తర్వాత దధ్యాన్నం అంటే పెరుగన్నంతో అభిషేకం, తర్వాత మరలా భస్మంతో అభిషేకం.
మళ్ళీ ఎందుకని గురుగారు?
మళ్ళీ భస్మంతో అభిషేకం చేయటం వల్ల ఏమవుతుందంటే అమ్మా, యావత్ జగత్తులో ఎన్ని రకాలైన ఫల వృక్షాలు ఎన్ని రకములైన ఫల వృక్షాలు పుష్ప వృక్షాలు ఉన్నాయో అన్ని రకములైన పుష్పాలతో ఆయనకి పూజ చేస్తూ వచ్చే ఫలితం, అన్ని రకాలైన ఫలములను నివేదన పెడుతూ వచ్చే ఫలితం ఆయన మనకి ఇస్తాడమ్మా.